ఏ వార్తనైనా మనం లోతుగా విశ్లేషిస్తేనే మనం నిజం తెలుసుకోగలుగుతాం. ఏ పేపర్ వాడు వాడికి అనుకూలంగా వాడు రాస్తాడు, వాడి పార్టీకి అనుకూలంగా. ఏ రాజకీయ నాయకుడు వాడి వాడి విధానానికి అనుకూలంగా వాడు మలిచి, కానీ వాస్తవాలు ఎప్పుడు భిన్నంగా ఉంటాయి. అవి తెలుసుకోవాలంటే మనం కొంచెం తగ్గి చూడాలి. ఉదాహరణగా అది మనకి అమరావతి. అమరావతికి వేలాది ఎకరాలు రైతులు ఉచితంగా భూమి ఇచ్చారు, రూపాయి తీసుకోకుండా. పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం వెయ్యి పదిహేను వందల కోట్ల రూపాయలు అమరావతికి, వెయ్యి కోట్ల రూపాయల నగర మూడు నగరాల డ్రైనేజీకి, మొత్తం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇన్ని ఇచ్చినప్పటికీ ఒక మూడు టెంపరీ బిల్డింగ్లు, ఒక మూడు అండర్ కన్స్ట్రక్షన్, ఒక నాలుగు రోడ్లు వేశారు. ఆ దానికి ఎంట్రన్సే సరిగా లేదు. దాని లోపలికి ఎంట్రన్స్ అవడానికి ఆ సీతానగరం ఉన్న రోడ్డే ఇరుకుగా ఉంది. ఒక లారీ వస్తే మిగతా కార్లు ఆగిపోవాలి. ఇలాంటి పరిస్థితి ఐదు సంవత్సరాల సమయం ప్రభుత్వంలో ఉండి కూడా, ఈ వనరులన్నీ చేతిలో ఉండి కూడా ఏమాత్రం కట్టలేకుండా, ఇప్పుడు ఓడిపోయాక జగన్ మాత్రం ఇది రాజధాని మారుస్తున్నాడు, కట్టలేకపోతున్నాడు అని అభాండం వేయటం వల్ల ఏ ప్రయోజనం లేదు. మంగళగిరిలోనే సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, గుంటూరు మున్సిపాలిటీలో కూడా ఓడిపోయింది. సో నిజం దాచిపెట్టినప్పుడు కూడా ప్రజలకు తెలుస్తానంటే వాడు ఇవ్వాల్సిన ఫలితాన్ని ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు జగన్ బీసీ కార్డు బయటికి తీశాడు. సో జగన్ బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్నాడు గనక దాన్ని మనం కౌంటర్ వేద్దామని చెప్పి చంద్రబాబు గారు ఏమంటున్నారు, బీసీలకు ఆల్రెడీ మేము రిజర్వేషన్లు ఇచ్చాం స్థానిక ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ జగన్ ఇవ్వలేదు, మేము ఇచ్చాం అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తారు. కానీ అసలు వాస్తవం ఏమిటి, స్థానిక ఎన్నికలు అసలు జరపలేదు. ప్రభుత్వ ఆదేశాలతో ఒక కాకినాడ కార్పొరేషన్ మాత్రమే జరిపారు. అప్పుడు ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోలో ఏముంది, బీసీలకి ముప్పై నాలుగు శాతం, ఎస్సీలకి పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, ఎస్సీలకి ఆ ఎస్టీలకి ఆరు పాయింట్ ఆరు ఏడు శాతం అని ఇచ్చారు. ఇది యాభై శాతానికి మించింది. కావాలని ఈ జీవో తీసుకొచ్చారు. యాభై శాతానికి రిజర్వేషన్లు మించాయి కనుక ప్రతాప్ రెడ్డి అనే ఒక ఆయన హైకోర్టులో వేశారు. హైకోర్టు ఇమ్మీడియట్ గా తీర్పు ఇచ్చేసింది, యాభై శాతానికి రిజర్వేషన్ పెంచడానికి వీల్లేదని అక్కడ ఆ వ్యవహారాన్ని ఆపేశారు. ఆ ప్రతాప్ రెడ్డి ఎవరు, తెలుగుదేశం వ్యక్తే. వీళ్ళు జీవోనే యాభై శాతం మించి రిజర్వేషన్లు ఇచ్చినట్టు ఇచ్చి, అదేవిధంగా మళ్ళీ కోర్టులో పడినట్టు వీళ్ళ మనిషి చేత కోర్టులో వేయించి అందుకే ఆగిపోయినట్టు వీళ్ళంతా నాటకం ఆడి ఇప్పుడు బీసీలకి రిజర్వేషన్ ఇవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే బీసీ కార్డు విషయంలో జగన్ ఒక అడుగు ముందున్నాడు. ఇప్పుడు శాసన మండలి ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకి కానీ ఇవ్వడం కానీ, రాజ్యసభ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వడం కానీ చేయడంతో దానికి కౌంటర్కి ఏ సమాధానం చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో వీళ్ళు ఆ రోజు మేము రిజర్వేషన్లు ఇచ్చాం, అత్త వాళ్ళే ఆపేశారన్నారు. రిజర్వేషన్లు వీళ్ళు ఇస్తున్నట్టు నాటకం ఆడి వాళ్ళ మనిషి చేతనే కోర్టులో ప్రొడ్యూస్ చేయించి అది అది ఆపేశారు. మాదిగ రిజర్వేషన్ల విషయంలో కూడా ఇదే నాటకం ఆడారు. మాదిగ రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ వర్గీకరణ ఇస్తామని చెప్పేసి ఓట్లు తీసేసుకున్నారు. అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు, ఇక ఆ విషయం వదిలేశారు. ఆ రోజుల్లో వాజ్పేయి టైంలో కానీ, దేవగౌడ టైంలో కానీ, గుజ్రాల్ టైంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో Chandrababu Naidu మాటకు బాగా విలువ ఉంది.
దాని గురించి పోరాడొచ్చు, దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. అసెంబ్లీలో తీర్మానం చేసేసి ఇక మా పని అయిపోయింది, ఎంత కేంద్రం చూసుకోవాలని చెప్పి తేలిక వదిలేశారు. ఇలా తెలుసుకోవాలని మనం తరిచి చూస్తే అనేక అనేక విషయాలు ఇలాగే ఉంటాయి Chandrababu Naidu గారు చెప్పేవి.